బానిసలంతా ప్రయత్నం చేసిండ్రు. వాళ్ళు చాలా చిన్న వాళ్ళు, వాళ్ళు మాట్లాడింది వాళ్ళే, కానీ మాట్లాడిచ్చింది కేసీఆర్. గుర్తుపెట్టుకో, కేసీఆర్. అందుకే నా చూపు గివీళ్ళ మీద లేదు, నా చూపు కేసీఆర్ మీద ఉంది, కేసీఆర్ మీద ఉంది. కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలంటారు చూసినావా? కొట్టవలసింది గజ్వెల్లో, బొంద పెట్టవలసింది గజ్వెల్లో. ఇవాళ కేసీఆర్ ఆనాడు తెలంగాణ ఉద్యమంలో నువ్వు ఉపాసముండి నడిపినావు కదా, నీళ్లు తాగి నడిపినావు కదా, ఉద్యమాన్ని కష్టపడి నడిపినా అని చెప్పినావు కదా. అలాంటి టిఆర్ఎస్ పార్టీ, ఇవాల్టి బీఆర్ఎస్ పార్టీ నా ఒక్క నియోజకవర్గంలో 600 కోట్ల రూపాయలు, ఒక్కొక్క ఓటుకు 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, కుల సంఘాల భవనాలకు పైసలు, గుళ్లకు పైసలు, కుల సంఘాల నాయకులకు పైసలు ఇచ్చే సత్తా ఎక్కడి నుంచి వచ్చింది? చెప్పే దమ్ము నీకుందా కేసీఆర్? ప్రజల మీద ప్రేమతో, దళితుల మీద ప్రేమతో దళిత బంధు ఇవ్వలేదు. మునుగోడులో గిరిజన ప్రజల మీద ప్రేమతో గిరిజన బంధు ఇవ్వలేదు, గిరిజన ఓట్ల మీద ప్రేమతో. హుజురాబాదులో దళితుల ఓట్లు కొల్లగొట్టాలని దళిత బంధు ఇచ్చింది తప్ప ఎక్కడా ఇవ్వలేదు. నేను అడుగుతున్నా, హుజురాబాద్లో ఉన్న దళిత ఓట్ల కోసం గాలమేసి ఆ ఓట్లను కొల్లగొట్టి అడ్డదారిలో గెలిచి నాలాంటి బిడ్డ అసెంబ్లీలో అడుగు పెట్టద్దని చెప్పి శపథం చేసినావు కదా. 15 లక్షల రూపాయలు చొప్పున ఇవ్వడమే కాదు, మైసమ్మ గుళ్ళ మీద, పోషమ్మ గుళ్ళ మీద తడి బట్టలతో ప్రమాణం చేయించినావు కదా. నీ బానిసలు వచ్చి ఎస్సీ కాలనీలలో ఎస్సీ ఎమ్మెల్యేలు, ఎస్టీ కాలనీలలో ఎస్టీ ఎమ్మెల్యేలు, రెడ్ల వాడలలో రెడ్డి ఎమ్మెల్యేలు, బీసీ వాడలలో బీసీ ఎమ్మెల్యేలు వచ్చి అడ్డా పెట్టిండ్రు, అడ్డా పెట్టిండ్రు. గొల్ల కుర్మలకు 1,25,000 రూపాయలు ఇచ్చిండ్రు. అడిగిందే తడుగా రోడేసిండు, అడిగిందే తడుగా మోరి కట్టిండు. ఎన్ని చేసినా వాళ్ళు ఇంతకుముందు మా జితేంద్ర అన్నట్టుగా, మా ఆచార్య గారు అన్నట్టుగా, అరే నా కొడుకా, ఇక్కడ చెల్లేది లిక్కర్ సీసాలు కాదు బిడ్డ, ఇక్కడ నడిచేది డబ్బు సంచులు కాదు బిడ్డ, ఇక్కడ గెలిచేది తెలంగాణ ఆత్మగౌరవ బావుట బిడ్డ అని చెప్పిండ్రు. నా హుజురాబాద్ ఇక్కడ గెలిస్తే మేం గెలిచినట్టు మాత్రమే కాదు, ఇక్కడ గెలిస్తే తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం గెలిచినట్టు. ప్రపంచంలో అమెరికాలో ఉన్న, లండన్లో ఉన్న, దుబాయ్లో ఉన్న వాళ్ళంతా ఎదురు చూస్తున్నారు, హుజురాబాద్లో ఏం జరగబోతుంది, గెలిచేది కేసీఆరా, గెలిచేది ఆ ప్రజల బిడ్డ ఈటల అని చెప్పి ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఈ చారిత్రక సన్నివేశంలో తెలంగాణ సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలి, తెలంగాణ సమాజానికి ఒక ధైర్యం ఇవ్వాలి, తెలంగాణ సమాజానికి ధర్మమే గెలుస్తా అని చెప్పి చాటి చెప్పాలని చెప్పి హుజురాబాద్ ప్రజలు ఈ బానిసలు ఆ బానిస యజమానులంతా కూడా గోరీ కట్టింది నా హుజురాబాద్. ఇవాళ అచ్చంపేటలో.